అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee rupame 44వ భాగం. మేఘనా ముందు ఆ పువ్వుల గురించి మాట్లాడటం ఇష్టం లేక, సంజు వాటి గురించి తర్వాత చూద్దాం, పక్కన పెట్టు. మేఘనా నీకు షూటింగ్ ఉంది, సుహా దగ్గర పడుకో. ఇవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడుకో అని చెప్పటంతో మేఘనా చిన్నగా కదిలి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తరువాత చాలా రోజుల వరకు మేఘనా సాగర్ డైరెక్షన్లోని సూర్యచంద్రులు అనే సినిమాలో నటిస్తూ, సనా తీసుకొచ్చే మ్యాగజైన్ షూటింగ్స్కి వెళ్తూ, ఫేమస్ బ్రాండ్స్కి ఓపెనింగ్ సెరమనీ చేస్తూ బిజీగా ఉండిపోయింది. షూటింగ్ లేకపోతే ఎక్కువ సమయం స్టూడియోలోనే గడుపుతుంది. రాత్రివేళ సుహా కోసం అరవింద్ ప్యాలెస్కి వచ్చి అక్కడే పడుకుంటుంది. తను సంపాదించే డబ్బు చాలా వరకు స్టూడియోకి పెట్టుబడిగా పెడుతుంది. శాలిని జైత్రిని పంపించిన తర్వాత ఇప్పుడు బిజినెస్లోని నష్టాలు తగ్గాయి. అలా నెమ్మదిగా లాభాలు రావటం మొదలైంది. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరిగింది. చాలామంది యాక్టర్స్ వాళ్ళ బ్రాండ్ తోటి ఒక డిజైనర్ స్టూడియోని ఓపెన్ చేస్తారు. పాపులర్ అయిన లిస్టులోని మేఘనా స్టూడియో కూడా చేరింది. ప్లాటినం ప్యాలెస్లో ఒక రాత్రి మేఘనా ఫోన్కి మెసేజ్ వచ్చింది. ఆ పంపించిందెవరో చూసి మనసులో కొంచెం అలజడి మొదలైంది. అది రిషిక్ నుంచి. ఈ మధ్యలో రిషిక్ గురించి, సాతాన్ గురించి ఎలాంటి విషయాలు తెలియలేదు. చాలా వరకు జరిగింది మర్చిపోయింది. అరగంటలో బార్ నెంబర్ 8లో కలుద్దాం, అది ఆ మెసేజ్. మేఘన కంగారు పడింది. ఎందుకు అంటూ రిప్లై ఇచ్చింది. త్వరగా రా అని రెండు పదాలు తప్ప ఇంకేమీ కనిపించలేదు. ఏం జరిగిందో ముందు చెప్పు, మేఘన మళ్ళీ మెసేజ్ చేసింది. కానీ ఆ మెసేజ్ వెళ్ళలేదు. మేఘనాకి అప్పుడు గుర్తొచ్చింది, రిషికి ఒక్క మెసేజ్ చేయటానికి మాత్రమే తన ఫోన్కి యాక్సెస్ ఇచ్చాడు. వస్తాను రాను అనే దానికి సంబంధం లేదు, ఇంకా వెళ్ళి తీరాల్సిందే. వెంటనే ఆది గెటప్లోకి వచ్చేసింది. అరవింద్ తనకిచ్చిన గన్ను పట్టుకొని బయలుదేరింది. వెళ్ళేదారంతా 1000 రకాల ఆలోచనలు వెంటాడుతూనే ఉన్నాయి. సుహాకి ఏదైనా అవుతుందేమోనని భయపడుతూనే ఉంది. రిషిక్ చెప్పినట్టు అరగంటలో ఆ బార్కి చేరుకుంది. అదంతా రాత్రిలా లేదు, చాలా సందడిగా ఉంది. మధ్యలో పోల్ దగ్గర ఒక అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది. ఇలాంటి ప్లేస్లో రిషిక్ మీటింగ్ పాయింట్ పెట్టడం మేఘనాకి వింతగానే అనిపించింది. అందర్నీ తోసుకుంటూ చిన్నగా లోపలికొచ్చి చుట్టూ చూసింది. కొంచెం దూరంలో ఒక మూలకి రిషిక్ కనిపించాడు. రిషిక్ ఎప్పట్లానే గోల్డ్ ఫ్రేమ్ ఉన్న గ్లాసెస్ పెట్టుకునే ఉన్నాడు. చాలా మర్యాదగా మేఘనాకి ఎదురొచ్చాడు. అడుగు దూరంలో నిలబడ్డా సరే మేఘనాకి చాలా భయంగా ఉంది. రిషిక్, ఈ టైంలో నన్ను మేఘన అంటూ ఉండగా రిషికి వెనకాల నుండి ఒక పెద్ద బొకే తీసి మేఘనాకు అందించాడు. ఏమీ మాట్లాడట్లేదు, కానీ చూపులతోనే హత్య చేసేలా ఉన్నాడు. చివరిసారిగా అతను మోకాళ్ళ మీద కూర్చొని ఎర్ర గులాబీలు ఇవ్వటం గుర్తొచ్చింది. ఇప్పుడివి నల్ల గులాబీలు. బొకే అంతా నల్లగా ఉంది. నల్ల గులాబీలకు అర్థం నీకిష్టమున్నా లేకపోయినా నువ్వు నా దానివే అని. మేఘనాకి వాటిని చూడగానే భయంగా, చెప్పుకోలేని బాధగా అనిపించింది. అతనికి కాల్ చేయి, సీరియస్గా అన్నాడు రిషిక్. ఆ కాలా ఎవరికి? భయంగా అడిగింది. ఇంకెవరికి, ఖాళీకి. వెంటనే రమ్మను. మేఘనాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. చివరిసారి ఖాళీ రిషిక్ని ఓడించి మేఘనాని తీసుకొచ్చాడు. ఇప్పుడు ఖాళీని పిలిచి ఫైట్ చేయాలి, లేదంటే చంపేయాలి. తన్ని పావుగా వాడుకున్నాడు రిషిక్. ఖాళీ ఎక్కడున్నాడో నాకెలా తెలుస్తుంది? నీతో పాటే నేను చివరిసారిగా చూశాను. ఇప్పటి వరకు ఎక్కడున్నాడో నాకు తెలీదు, మేఘన కంగారు పడుతూ చెప్పింది. అతను రాలేదంటే ఖాళీ ప్లేస్లో నువ్వుంటావు, నువ్వే నాతో ఫైట్ చేయాల్సి వస్తుంది అంటూ బెదిరించాడు. మేఘన వెంటనే తన మొబైల్ తీసి ఖాళీకి మెసేజ్ చేసింది. ఖాళీ, బార్ నెంబర్ 8కి రా, నేను నీకు పార్టీ ఇస్తున్నాను, డబ్బులు మొత్తం నేనే కడతాను అని పంపించి రిషిక్ వైపు టెన్షన్గా చూసింది. వైన్ కొంచెం కొంచెంగా తాగుతూ సీరియస్గా చూస్తున్నాడు. అతని కళ్ళల్లో ఎరుపు చారలు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. మేఘన ఫోన్ తీసుకుని రిషిక్ గురించి ఖాళీకి మెసేజ్ చేద్దామనుకుంది. రిషిక్ అది కనిపెట్టి మేఘన దగ్గర నుండి వెంటనే ఫోన్ తీసుకున్నాడు. రూమ్ సి, టేబుల్ 13, నీకోసం ఎదురుచూస్తున్నాను అని ఖాళీకి మెసేజ్ చేసి మొబైల్ వెంటనే మేఘనాకి తిరిగిచ్చేశాడు రిషిక్. నిమిషమొక యుగంలా గడిపింది మేఘన. పావుగంట తర్వాత హాయ్ ఆది, ఇక్కడున్నావా అని నవ్వుతూ సంతోషంగా వచ్చాడు ఖాళీ. మేఘన కళ్ళతో పక్కకి చూడమన్నట్టు సిగ్నల్ ఇస్తుంది. ఏమైంది నీకు, అలా ఉన్నావు అంటూ దగ్గరకొచ్చాడు ఖాళీ. ఆ పక్కనే ఉన్న చీకట్లో నుంచి రిషిక్ బయటకొచ్చాడు. ఆది, నాకు పార్టీ ఇస్తా అని చెప్పి మోసం చేస్తావా అంటూ తప్పించుకునే మార్గం కోసం చుట్టూ చూశాడు. అప్పుడే రిషిక్ ఖాళీ నడుముని గట్టిగా పట్టుకొని తోసి కింద పడేశాడు. ఏంటి బాస్, నన్ను కౌగిలించుకోవడానికి ఇంత దూరం వచ్చావా? అడిగితే ముందు నుండే ఇస్తానుగా అని దుమ్ము దులుపుకుంటూ లేచి నిలబడ్డాడు ఖాళీ. మేఘన కళ్ళు మూసి కను సన్నల్లో నుండి చూస్తూ, చచ్చే ముందు కూడా వీడికి జోకులు కావాలి అని తిట్టుకుంటూ నెమ్మదిగా అక్కడి నుండి జారుకుందామనుకుంది. నేనేం చెప్పానో మర్చిపోయావా అది? గట్టిగా అరిచాడు రిషిక్. ఇవాళ నేను ఇక్కడ చచ్చిపోయానంటే నా ఆత్మ కూడా నిన్ను క్షమించదు, ఖాళీ మేఘనాని చూస్తూ అన్నాడు. ఇద్దరూ తన వైపే చూస్తూ ఉండేసరికి మేఘన ఎటూ కదలలేకపోయింది.
రిషిక్ తన గ్లాసెస్ తీసి మేఘనాకు అందిస్తూ ఫైట్ చేయటం మొదలెట్టాడు. ఆల్ the best Rishik, ఖాళీ బతుకుంటే రేపు మాట్లాడుకుందాం అంటూ స్పెట్సి తీసుకొని గబగబా వెళ్ళి పక్కనే ఉన్న సోఫాలో కూర్చుంది. రిషిక్ ఖాళీని బాగా కొట్టాడు. ఖాళీ అడ్డుపడుతున్నాడే కానీ తిరిగి ఫైట్ చేయాలనుకోలేదు. ఖాళీ ఊపిరందక గట్టిగా దగ్గుతున్నాడు. మేఘన కంగారుపడి రిషిక్ దగ్గరికెళ్ళి, రిషిక్ ప్లీజ్ కూర్చుని మాట్లాడుకుందాం, ఖాళీ కూడా వచ్చాడు కదా, నువ్వేమనుకుంటున్నావో చెప్పు అంటూ భయం భయంగానే వెళ్ళి రిషిక్కి అడ్డుపడింది. మీ ఇద్దరికీ ఇదే లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాను, ఆర్గనైజేషన్కి తిరిగి వస్తే మంచిది అంటూ మేఘనా చేతిలో ఉన్న స్పెట్స్ తీసుకుని పెట్టుకున్నాడు రిషిక్. మీరందరూ నాకు అన్నదమ్ముల స్థానంలో ఉండి నన్ను చాలా బాగా చూసుకున్నారు. కానీ నా ప్రయాణం మీతో కొంతకాలం మాత్రమే. మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అవుతున్నాను. కానీ ఇప్పుడు నా దారి వేరు, ఇప్పుడున్న నా పరిస్థితులు వేరు. ఇప్పుడు నేను అక్కడికి తిరిగొచ్చి గన్ ఫైరింగ్ చేయటం, చంపడం ఇవన్నీ నేను చేయలేను. ఈ విషయం గురించి మీకు ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడే చాలాసార్లు చెప్పాను. నేను నా కాళ్ళ మీద నేను నిలబడాలి, కొంతమందికి ఉద్యోగాన్ని ఇవ్వాలి మేఘనా చెప్తూ బాధగా తలదించుకుంది. రిషికి ఖాళీకి గుర్తొచ్చింది. మేఘనా చాలాసార్లు శాతాన్తో దీని గురించి గొడవ పడింది. ఈ ఆర్గనైజేషన్లో ఆడపిల్లలు ఉండకూడదంటూ బతిమాలింది. బయటికి పంపించి ఆ పిల్లలకి ఏదైనా ఉద్యోగం చూపిస్తానంది. దానికి శాతాన్ ఎప్పుడూ ఒప్పుకోలేదు. శాతానికి తెలియకుండా చాలామంది ఆడపిల్లల్ని కాపాడింది. సోనీని కూడా మేఘనానే కాపాడింది. కానీ ఎందుకో సోనీని మళ్ళీ తీసుకొచ్చి ఆర్గనైజేషన్లో విడిచిపెట్టింది. అలా సోనీని తిరిగి తీసుకొచ్చినప్పుడు శాతాన్ మేఘనాని చంపేయబోయాడు. ప్రాణాలతో బ్రతికే వరకు పోరాడింది మేఘన. రిషిక్ ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఖాళీ వైపు చూసి నీ సంగతేంటి అంటూ అడిగాడు. ఖాళీ తిరిగి రాను అన్నట్టు చూశాడు. ఓకే, అర్థమైంది. రెండోసారి నిన్ను కలవడానికి నేను రాను. మేఘన ఆర్గనైజేషన్కి మధ్యలో వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోయింది. ఉన్న కొన్ని రోజుల్లోనే గన్ ఫైరింగ్, మెషిన్ యాక్టివేషన్ అన్నీ నేర్చుకుంది. అందుకే ఆర్గనైజేషన్ మేఘనాని రమ్మని అడుగుతుంది. కానీ నువ్వు అలా కాదు, వయసులో ఉన్నప్పటి నుండి అక్కడున్నావు, ట్రైనింగ్ తీసుకున్నావు, ఇప్పుడు అందరికీ ట్రైనింగ్ ఇచ్చే స్థాయికొచ్చావు. ఇలా బయటకు వచ్చేయడం ఆర్గనైజేషన్ని మోసం చేసినట్టే అవుతుంది. దీనికి శిక్ష చావు తప్ప మరోటి లేదు అంటూ రిషిక్ ఖాళీ వైపు కోపంగా చూశాడు. ఎవడైనా రాని, నువ్వు తప్ప నన్ను బెదిరించేవాడు ఎవ్వడూ లేడు. ఎందుకిలా బయటకొచ్చానో అసలు కారణాన్ని చెప్పలేను. రిషిక్ ఏమీ మాట్లాడలేదు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టముంది, అయినా సరే ఈ గొడవెందుకు? మేఘన ఇద్దరినీ చూస్తూ బాధగా అంది. నాది కర్మ, వెంటాడుతుంది అంటారు కదా, నువ్వు అరవింద్ కలిసుండటం నా కళ్ళు పోయే వరకు చూస్తూనే ఉండాలి. నడుం మీద చేతులు పెట్టుకొని ఆకాశం వైపు చూస్తూ నవ్వుతూ అన్నాడు ఖాళీ.
నా మీద జలసీ కదూ, చూస్తూ ఉండు, నువ్వు బ్రతికున్నంతకాలం సింగిల్గానే ఉంటావు మేఘన నవ్వుతూ అంది. రిషిక్ వాళ్ళిద్దరినీ నిరాశగా చూస్తూ, ఓకే వెళ్ళొస్తాను, త్వరలోనే మళ్ళీ కలుద్దాం. తిరిగి ఇండియా వచ్చేస్తున్నాను శాతాన్తో కలిసి. మిమ్మల్ని త్వరలో మన ఆర్గనైజేషన్లో చూస్తా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రిషిక్. ఖాళీ, నేను మళ్ళీ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోగలనా? మేఘన అడిగింది. నువ్వు నాకులా కాదు, పొట్టలోనే అన్నీ నేర్చుకుంటూ పుట్టావు, ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది భుజాన్ని తడుతూ అన్నాడు ఖాళీ. హా, చాలా భయపడిపోయాను. ఇప్పుడు అర్జెంటుగా సుహాని చూస్తే కానీ నా మనసు కుదుటపడదు. అన్ని బాధలకి మందు నా సుహానే అంటూ తన చేతిలో ఉన్న బ్లాక్ రోజెస్ బుకేని ఖాళీ చేతికి అందించి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అందులో ఒక చిన్న పింక్ కలర్ నోటుంది. ఖాళీ దాన్ని తీసి చదివాడు. నువ్వు లేకపోతే నా ఊపిరికి అర్థం లేదు. నువ్వు లేకపోతే వేడి లేని నిప్పు లాంటి వాడిని. నువ్వు లేకపోతే ఆగిన గుండెతో నడుస్తున్న శవాన్ని. నేను చిన్న సముద్రం, నువ్వు పెద్ద సముద్రం. నీలో కలుపుకుంటావని ఎదురు చూస్తున్నాను అంటూ చిన్న కవిత ఆ నోటు మీద రాసింది. ఖాళీ కథ చదివిన తర్వాత బ్లడ్ వామిటింగ్స్, మోషన్స్ ఒకేసారి అయినట్టు అనిపించింది. ఆ భయంకరమైన కవిత ఎవరి కలం నుండొచ్చిందో అతనికి బాగా తెలుసు. అది ఇది చదివిందంటే పిలవకుండానే అరవింద్ ఒళ్ళో వాలటంలో తప్పేం లేదు అని ఖాళీ అనుకున్నాడు. ప్లాటినం ప్యాలెస్లోని మేఘనాకి అరవింద్ ఇచ్చిన మరో కీతోని చిన్నగా అడుగులు వేసుకుంటూ లోపలికొచ్చింది. అరవింద్ చాలా చిన్న శబ్దాలకే నిద్రలేస్తుంటాడు. తలుపు తీసిన శబ్దానికి అరవింద్ మెట్లు దిగి కిందకొచ్చాడు. హాల్లో ఉన్న మేఘనాన్ని చూసి ఏమైంది అని అడగపోతుండగా మేఘనానే పరిగెత్తుకుంటూ వెళ్ళి అరవింద్ని గట్టిగా కౌగిలించుకుంది. వెనక్కి తూలి పడబోయి ఆపుకున్నాడు. అక్కడే మెట్ల మీద కూర్చొని మేఘనాని తన ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాడు. మేఘన అరవింద్ మెడ చుట్టూ చేతులు వేసి, బిగ్ బాస్, నేను ప్రతి రాత్రి ఇక్కడే పడుకుంటాను సుహాతోటి, మీకు రెంట్ కూడా పే చేస్తాను అంటూ బుగ్గన ముద్దిచ్చింది. అరవింద్ మేఘన నడుం చుట్టూ చేతులు వేస్తూ, ఏంటింత సడన్గా వచ్చావు అంటూ నవ్వాడు. మేఘన మరో ముద్దిచ్చింది. క్యూటీపై చాలా అందంగా ఉంటాడు కదా, అందుకే మీకు డబుల్ రెంట్ ఇస్తాను. నేనివ్వటం మొదలెట్టాననుకో నీకు ఈ రాత్రికి నిద్రుండదు. ఏం జరిగిందో చెప్పు అని బుగ్గ గిల్లుతూ అడిగాడు అరవింద్. మేఘన లెగిసి అరవింద్ చేయి పట్టుకుని పక్కన కూర్చుంది. ఏమీ దాచాలనుకోలేదు, జరిగిందంతా చెప్పింది. శాతానొచ్చేస్తున్నాడు అని బాధగా అంది. ఆ భయంతోనే కదా అన్నిసార్లు నన్ను రిజెక్ట్ చేశావు. నీ ఇష్టం లేకుండా నన్ను దాటి నిన్ను ఎవ్వరూ ఎక్కడికి తీసుకెళ్లలేరు, నేనున్నాను కదా.
అరవింద్ ధైర్యం చెప్పాడు. అందుకే కదా మీ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేశాను. అరవింద్ బుగ్గన మరో ముద్దిచ్చి నవ్వుకుంటూ సుహా గదికి పరిగెత్తింది. రెండో రోజు ఉదయం సుహా నిద్రలేచేసరికి మేఘన పక్కనే కనిపించింది. క్యాండీ తిన్నదానికంటే ఎక్కువ ఆనందం అనిపించింది. పరిగెత్తుకుంటూ అరవింద్ గది వైపు వెళ్ళాడు. అడుగుల చప్పుడికి అరవింద్ డోర్ వైపు చూశాడు. సుహా నడుం మీద చేతులు పెట్టుకుని అరవింద్ని కోపంగా చూస్తున్నాడు. మీ ఆంటీ వచ్చినప్పుడు లేపలేదన్న కోపం, ఇవాళ ఆంటీతో ఆడుకో అని అరవింద్ అనగానే సుహా మొహంలో నవ్వు వచ్చింది. పరిగెత్తుకుంటూ మేఘనా దగ్గరికి వెళ్ళాడు. వెనకాలే అరవింద్ వెళ్ళాడు. మేఘన కళ్ళు తెరిచి చూసేసరికి సుహా నవ్వుతూ ఎదురుగా కనిపించాడు. మీ ఇద్దరు ఇంట్లోనే ఉంటారా? నాకు ఇవాళ ఇంపార్టెంట్ వర్క్ ఉంది అరవింద్ సుహా తల మీద చేయేస్తూ అన్నాడు. మేఘనా సుహా సరే అంటూ తలూపారు. మళ్ళీ వెంటనే మేఘనా, బిగ్ బాస్ మీరు ఇంటికి లీడర్ అంటే సుహాని స్కూల్కి వెళ్ళమనాలి, నన్ను నా వర్క్కి వెళ్ళమని చెప్పాలి, మీరే ఇలా పాడు చేస్తే ఎలా అంటూ సుహా బుగ్గన ముద్దిస్తూ, క్యూటీపై నువ్వు స్కూల్కి వెళ్ళాలి, టీచర్ మళ్ళీ ఫోన్ చేస్తారు, నాకు కూడా షూటింగ్ ఉంది కదా, ఈవినింగ్ మళ్ళీ వచ్చేస్తాను అని చెప్పి సుహాని రెడీ చేయడానికి తీసుకెళ్ళింది. మేఘన సాగర్ డైరెక్షన్లోని సూర్యచంద్రులు అనే మూవీలో ఫీమేల్గానే కాదు మేల్గా కూడా నటిస్తుంది. తన సీన్ అయిపోవటంతోనే తన సీట్లోకి వచ్చి కూర్చుంది. మేఘనాతో పాటు నటిస్తున్న జతిన్ మేఘన కూర్చున్న వైపు వచ్చాడు. అతనిది ఎవరితోనూ కలిసే స్వభావం కాదు. మేఘనాకి అతని నవ్వు అరవింద్ నవ్వులా అనిపిస్తుంది. చాలాసార్లు అరవింద్ సంబంధీకులేమో అని కూడా అనుకుంది. మేఘనాకప్పుడే తన నడుం మీద ఏదో పాకుతున్నట్టు అనిపించింది. పక్కనే ఉన్న చతుర దాన్ని చూసి గట్టిగా కేకలేస్తూ ఎగిరి దూరంగా వెళ్ళిపోయింది. మేడం, అది విషం లేని పాము, మీరు కదలకండి అని జతిన్ అనగానే మేఘనాకి భయం వేసి గట్టిగా కళ్ళు మూసుకొని కదలకుండా అలానే నిల్చుంది. 2 నిమిషాలకి చతుర వచ్చి మేఘనాని గట్టిగా పట్టుకుంది. చిన్నగా కళ్ళు తెరిచి చూసేసరికి పాము జతిన్ చేతిలో ఉంది. ఇది విషం లేని పాము, దీనికేమీ కాదు, ఏ సందులో నుంచో బయటకొచ్చుంటుంది, వెళ్ళిపోతుంది అంటూ దూరంగా తీసుకెళ్లి చెట్లల్లో విడిచిపెట్టాడు. జతిన్ ఈ మూవీలో సెకండ్ మేల్ లీడ్గా చేస్తున్నాడు. ఎక్కువగా మేఘనా సీన్స్ ఎప్పుడున్నాయో తెలుసుకుని అదే రోజు వస్తూ ఉంటాడు. మేఘనా వచ్చేసరికే తన మేకప్లో ఉంటాడు. చాలాసార్లు మేఘన జతిన్తో కలిసి ఫైట్ చేసే సీన్స్లో ఇబ్బంది పడింది. మేఘన మేల్ గెటప్, ఫీమేల్ గెటప్ రెండూ ఉండటం వల్ల జతిన్కి షూటింగ్ లేని రోజు కూడా వస్తూ ఉండేవాడు.
కానీ ఎవ్వరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. తన క్యారెక్టర్ మూవీలో తక్కువ కాబట్టి ఉన్న సీన్స్ చేసి పక్కకెళ్ళి కూర్చునేవాడు. మేడం, మీకోసం ఎవరో వచ్చారు. జతిన్ పామును విడిచిపెట్టి వస్తూ ఉండగా అసిస్టెంట్ వచ్చి మేఘనాకి చెప్పాడు. మేఘన దీక్షిత్ ఏమో అనుకుని పక్కకి తిరిగి చూసింది. సుహా పరిగెత్తుకుంటూ వచ్చాడు. వెనకాలే రామయ్యున్నాడు. నిన్న రాత్రి మేఘన మనసు ఏమీ బాలేదు, బాధపడుతూ ఉండుంటుందని అరవింద్ ఈ ఏర్పాటు చేశాడు. సుహా మేఘనాని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి అల్లుకుపోయాడు. సుహాని చూసిన వాళ్ళందరూ ఎంత ముద్దుగా ఉన్నాడో అనుకున్నారు. నేను చాలామంది పిల్లల్ని చైల్డ్ ఆర్టిస్టుగా రిజెక్ట్ చేశాను. ఈ బాబు యాక్ట్ చేస్తాడా? అసలు ఈ బాబెవరు? అడిగాడు. ఈ బాబు నా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ కొడుకు. ఇద్దరూ ఎప్పుడూ వర్క్లో బిజీగా ఉంటారు. అందుకు నా దగ్గర చనువు ఎక్కువ. నాకు దేవుడిచ్చిన కొడుకు అనుకోవాలి అంటూ సుహానెత్తుకొని ముద్దు పెట్టుకుంటూ అంది. జతిన్ ఆ మాట విని మీకు దేవుడిచ్చిన కొడుకా అంటూ ఆశ్చర్యపోయాడు. కాదు, నా కొడుకే అనుకోవాలి, నేను దత్తత తీసుకుంటాను అంటూ నవ్వేసింది. డైరెక్టర్ మేఘనాని నెక్స్ట్ సీన్లో మేల్ గెటప్ నుండి ఫిమేల్ గెటప్కి రావాలని చెప్పాడు. తను మేకప్ రూమ్లోకి వెళ్తూ సుహాని చతురాకిచ్చి కాసేపు చూసుకోమని చెప్పింది. సుహా జతిన్ని చాలాసేపు చూశాడు. దగ్గరికి వెళ్ళాడు. మిస్టర్ జతిన్, ఈ బాబు మీతో ఆడుకోవాలనుకుంటున్నాడనుకుంటా. మేఘన నెక్స్ట్ సీన్ కోసం రెడీ అవుతున్నారు, అంతసేపు ఆడుకోండి చెప్పి చతుర మేఘనా దగ్గరకొచ్చి నిలబడింది. మేఘనాకి మేకప్ చేస్తూ ఉండగానే విండోలో నుంచి సుహాని చూస్తూ ఉంది. సుహా జతిన్ దగ్గరికెళ్ళి చప్పట్లు కొట్టి ఎగురుతూ చుట్టూ 4-5 సార్లు తిరిగాడు. చతుర దగ్గరకొచ్చి, బాబు కళ్ళు తిరుగుతాయి, నాతో పాటురా, ఇద్దరం కలిసి మంచి మంచి ఆటలు ఆడుకోవచ్చు అంటూ తీసుకురాబోయింది. సుహా చేయి విడిపించుకొని జతిన్ దగ్గరకొచ్చి చుట్టూ తిరగటం మొదలెట్టాడు. మేఘన ఇదంతా గమనిస్తూనే ఉంది. విచిత్రంగా అనిపించింది. తను రెడీ అయ్యొచ్చాక సీన్ తీయటం మొదలెట్టారు. అదంతా అయ్యేసరికి సాయంత్రం 6 అయింది. ఒక్కొక్కరిగా అందరూ వెళ్ళిపోతున్నారు. మేఘన చతురాన్ని కూడా పంపించింది. జతిన్తో మాట్లాడటం కోసం తనొక్కతే ఆగిపోయింది. మేఘన ఎంతసేపు ఉంటే జతిన్ కూడా అంతసేపు ఉంటాడని మేఘనాకి తెలుసు. సుహాని బయట అసిస్టెంట్ దగ్గర కూర్చోపెట్టి లోపల ప్రాపర్టీస్ ఉన్న రూమ్ వైపు వెళ్ళింది. జతిన్ కూడా తన వెనకాలే వెళ్ళాడు. అక్కడ ఎవరూ లేరు, ఎవరూ రారు అని అర్థమయ్యాక మేఘన ఒక్కసారిగా వెనక్కి తిరిగి ఎందుకిలా చేస్తున్నారు అంటూ గట్టిగా అరిచింది. మేఘనాకి తెలిసిపోయిందని జతిన్కి అర్థమైంది. మేఘనాని గోడవైపుగా తోసి ముందుకొచ్చి మేఘన పెదాల మీద ముద్దిచ్చాడు. మేఘన అతని ఛాతి మీద చెయ్యి వేసి బలంగా వెనక్కి తోస్తూ, అరవింద్ ఎందుకిలా చేస్తున్నారు? నా మీద నమ్మకం లేదా?
కోపంగా గట్టిగా అరిచింది. మేఘన ఎంచుకున్న సినిమాలో డేంజరస్ సీన్స్ ఎక్కువగా ఉన్నాయి. ఆడిషన్స్ నుండి తప్పిద్దామనుకున్నాడు అరవింద్. కానీ అలా చేస్తే సెలెక్ట్ అవనందుకు మేఘన బాధపడుతుంది. ఈ డేంజరస్ సీన్స్ కొన్ని అడవుల్లో చేసే ఉన్నాయి. ఫిలడెల్ఫియాలో జరిగిన అటాక్ తర్వాత మేఘనాని ఎవరైనా ఏమైనా చెయ్యొచ్చు అని భయపడ్డాడు. తన కాలికైన గాయం బాధ పూర్తిగా తగ్గలేదు. ఆ డేంజరస్ సీన్స్లో యాక్ట్ చేసి ఆ గాయం పెంచుకుంటుంది అని భయపడ్డాడు. అరవింద్ సెక్యూరిటీ గార్డుగా రమణాని కానీ కార్తీక్ని కానీ ఉంచుదామనుకున్నాడు. వాళ్ళంతకుముందు చేసిన తప్పు వల్ల వాళ్ళ మీద నమ్మకం లేదు. తన పర్సనల్ గార్డ్ భార్గవాన్ని ఉంచుదామనుకున్నాడు. నమ్మకం లేక అరవిందే వచ్చాడు. టెక్నాలజీ బాగా తెలిసిన మేకప్ ఆర్టిస్ట్ని కలిసి తనకి సూట్ అయ్యే మాస్క్ని చేయించుకున్నాడు. మేఘన వచ్చేసరికి అదే గెటప్లో రెడీ అయి కూర్చునేవాడు. అతన్ని చూసిన ప్రతిసారి మేఘనాకి అరవింద్ని చూసినట్టే అనిపించేది. సుహా వచ్చి చుట్టూ అన్నిసార్లు తిరిగేసరికి మేఘన అరవిందే అని నిర్ధారించుకుంది. మేఘన కోపం చూసి అరవింద్ బెంగ పడిపోయాడు. వెంటనే దగ్గరికెళ్ళి, మేఘన ప్లీజ్ అర్థం చేసుకో, అందులో చాలా డేంజరస్ సీన్స్ ఉన్నాయి. ఫిలడెల్ఫియా అటాక్ తర్వాత ఎవరొచ్చి నిన్ను ఏం చేస్తారో అని భయమేసింది. ముందు యాక్ట్ చేసిన మూవీలో కూడా అంతే కదా, ప్రాపర్టీస్ మార్చారంటూ, కత్తిని ఒరిజినల్ది పెట్టారంటూ ఎంత ఇబ్బంది పడ్డావు. అలాంటిదే జరిగితే తట్టుకోగలనా? అరవింద్ ఒక్కోటే చెప్తుంటే మేఘనా మనసు కరిగిపోయింది. మీ బిజినెస్లో ఇప్పటికీ ఎంత నష్టం వచ్చుంటుంది, అన్నీ వదిలేసి నా కోసం ఇలా మేఘన అంటూ ఉండగా అరవింద్ అరచేత్తో మేఘన నోటిని మూసేసి, నా ప్రాణమే పోతుంటే నష్టం గురించి చెప్తున్నావా అంటూ విసుక్కున్నాడు. మేఘనాకి కన్నీళ్ళొచ్చాయి. మేఘన నడుముని పట్టుకొని దగ్గరికి లాక్కుంటూ, ఈ మధ్య నువ్వు కూడా చాలా బిజీ అయిపోయావు, నేను కూడా బిజీగా ఉన్నాను కదా, నీతో టైం స్పెండ్ చేయడానికి ఇదే మంచి అవకాశం. షూటింగ్ టైంలో నాకు యాక్టింగ్లో చాలా నేర్పించావు కదా, నువ్వు బెస్ట్ టీచర్వి నాకు అరవింద్ చెప్తూ ఉండగా, ఇప్పటికిప్పుడే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది మేఘన అరవింద్ కళ్ళల్లోకి చూస్తూ అంది. అవునా, రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇప్పటికల్లా క్లోజ్ అయిపోయి ఉంటుంది. అయినా పర్లేదు, ఇంటికి పిలిపిస్తాను, లాయర్ని కావలసిన డాక్యుమెంట్స్ తీసుకురమ్మంటాను అంటూ సంతోషంగా అన్నాడు అరవింద్. అరే ఎప్పుడంటే అప్పుడు చేసుకుంటారా అంటూ నవ్వేసింది మేఘన. మేఘన భుజం మీద తలవాల్చి, ఇంకా ఎన్ని రోజులని ఇలా, ప్రతి నిమిషం 24 గంటల్లా ఉంది నాకు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు నీరసంగా అన్నాడు అరవింద్. నీ పక్కన నిల్చునే స్థాయి వచ్చినప్పుడు అంటూ సీరియస్గా చెప్పింది. మేఘన డ్రైవ్ చేస్తూ ఉండగా అరవింద్ సుహా వెనకాల కూర్చున్నారు.
అరవింద్ ఇంకా జతిన్ గెటప్లోనే ఉన్నాడు. సుహా అరవింద్ మొహాన్ని ముట్టుకోవాలని చూస్తూ విచిత్రంగా చూస్తున్నాడు. బాస్, సుహాలోని ఎవరూ కనిపెట్టలేని టాలెంట్ ఉంది. మీరు నేను ఎన్ని రకాలుగా తయారైనా వెంటనే గుర్తుపట్టేస్తాడు. మొన్న క్లాస్ టీచర్ పిలిచింది. ఎగ్జామ్ రాయకుండా వైట్ పేపర్ ఇచ్చాడంట. అన్నిట్లోనూ 0 వచ్చాయని. మాకు మార్క్స్ అవసరం లేదు, అందరితోటి కలిస్తే చాలు అని చెప్పాను. మీ నాన్నగారి బర్త్డే టైంలోనే అందరిది డ్రాయింగ్ వేసి ఆశ్చర్యపరిచాడు. సుహాలోని మనకెవరికీ తెలియని చాలా టాలెంట్ ఉంది చెప్తూ తీసుకెళ్లి ఒక సూపర్ మార్కెట్ ముందు ఆపింది. ఎక్స్ట్రా టాలెంట్ ఇక్కడ దొరికిద్దని ఎవరన్నా చెప్పారా? సూపర్ మార్కెట్ని చూస్తూ అరవింద్ అన్నాడు. జతిన్ గారు సుహాని స్కూల్లో జాయిన్ చేస్తే మీరు మాటలు నేర్చుకున్నారా? చతుర ఊరు నుండి వచ్చేటప్పుడు కొన్ని కూరగాయలు తీసుకొచ్చింది. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ తీసుకొస్తాను. నీ మాస్క్ కూడా అంతసేపు ఉంచుకోకూడదు, ఇంటికెళ్ళగానే తీసేయాలి. ప్రస్తుతానికి అపార్ట్మెంట్ దగ్గరే కదా, ఇక్కడికి వెళ్ళిపోదాము. మేఘనా చెప్పగానే అరవింద్ సరే అన్నాడు. సూపర్ మార్కెట్కి వెళ్ళి తనకు కావలసిన సరుకులు తీసుకుని వచ్చింది. అపార్ట్మెంట్కి వెళ్ళగానే స్పెషల్గా ఇచ్చిన ఆయింట్మెంట్ తోటి మాస్క్ని నెమ్మదిగా తీసింది. ఎక్కువసేపు ఉండటంతో కింద చర్మం ఎర్రగా కందిపోయింది. అరవింద్ చర్మానికి ఇరిటేషన్ మొదలైంది. మేఘన అరవింద్ని తీసుకొచ్చి ఒక చైర్లో కూర్చోపెట్టి, మీరు కదలకుండా ఇలానే కూర్చోండి, క్లెన్సర్ తీసుకొస్తాను, నేను మినీ ఫేషియల్ చేస్తాను, ఇలానే ఉంటే రేపటికల్లా చర్మం పాడైపోతుంది చెప్తూ వెళ్ళి చిన్నగా మ్యూజిక్ సిస్టమ్ ఆన్ చేసింది. సుహా ఫ్రెష్ అప్ అయ్యొచ్చి పక్కనే కూర్చున్నాడు. మేఘన చెప్పిన తర్వాత చేసేదేం లేక అరవింద్ కుర్చీలో కదలకుండా కూర్చున్నాడు. నెమ్మదిగా ఫేస్కి ఒక్కో క్రీమ్ అప్లై చేయటం మొదలెట్టింది. ఒక పావుగంట అయ్యాక డోర్ బెల్ రింగ్ అయింది. ఇంత రాత్రిపూట ఎవరు? సుహా అరవింద్ ఇక్కడే ఉన్నారు అనుకుంటూ వెళ్ళి డోరుకున్న పీపు హోల్ నుండి చూసింది. అవతల ఉన్న వాళ్ళని చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే డోర్ ఓపెన్ చేసింది. అక్క ఎలా ఉన్నావు అనుకుంటూ వచ్చి ఆ అమ్మాయి మేఘనాని గట్టిగా హత్తుకుంది. మేఘన భుజానుకున్న డ్రెస్ తడిచిపోయేలా ఏడ్చింది. మేఘన లోపలికి తీసుకొచ్చి ఓదారుస్తూ సోఫాలో కూర్చోపెట్టింది. ఎన్నో తలుచుకుంటూ గుర్తు తెచ్చుకుంటూ ఏడుస్తుంది సోని. సోని మేఘన కంటే కొంచెం ఎత్తు తక్కువలో ఉంటుంది. నల్లని పొడవైన జుట్టు, అందమైన కళ్ళు, ఫరుతో ఉన్న హుడీ వేసుకోవటం వల్ల మొహం కుందేలు పిల్లలా చిన్నగా కనిపిస్తుంది. తప్పిపోయిన కూతురికి తల్లి దొరికినట్టు మేఘనాని చూడగానే ఏడుస్తూనే ఉంది. మేఘన కిచెన్లోకి వెళ్ళి వేడిగా టీ చేసి తీసుకొచ్చింది. అది తాగిన తర్వాత సోనీ కొంచెం స్థిమితపడింది. రిషిక్ చెప్పినట్టు శాతం తిరిగి రాబోతున్నాడు అని మనసులోనే అనుకుంటూ మేఘన ఏమీ మాట్లాడకుండా సోనీ వైపు చూస్తూ ఉండిపోయింది.
అక్క, అక్కడ మేల్ గెటప్లో చూసి ఇప్పుడు జుట్టు పెంచుకున్న తర్వాత అమ్మాయిలా చాలా అందంగా ఉన్నావు. ఇలా ఇంటి పనులన్నీ చేయటం చూస్తుంటే హోమ్లీగా భలే ఉన్నావు అంటూ మేఘనా జుట్టుని వేసుకున్న డ్రెస్సుని పట్టుకుని చూస్తూ అంది సోని. ఇప్పుడు చెప్పు సోని, వెనక్కి ఎందుకు వచ్చారు? కొన్ని రోజులకైనా ఎప్పటికైనా? మేఘన భయంగా అడిగింది. తెలీదక్కా, బాస్ ఆర్డర్స్ ఫాలో అవుతున్నాను. ప్రపంచంలో ఏ మూలకి వెళ్ళి రమ్మన్నా వెళ్ళి రావాలి. ఈ ఒక్క రాత్రికి మాత్రం నిన్ను చూసొస్తానని పర్మిషన్ అడిగి వచ్చాను. మేఘన ఎందుకు ఏంటి అనే విషయాలు ఎక్కువగా అడగదలుచుకోలేదు. అవన్నీ తెలుసుకోకుండా ఉంటేనే మంచిది అనుకుంది. అది సరే సోని, నువ్వెలా ఉన్నావు చెప్పు. ఏం చెప్పమంటావక్క, నువ్వు వెళ్ళిన తర్వాత నా పరిస్థితి మరీ దారుణంగా మారింది. ఎప్పుడూ తిడుతూ కొడుతూ ఉంటాడు. ఒక్కోసారి తిండి తినకుండా చేస్తాడు. ఉన్న వాళ్ళల్లో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోమంటూ వేధిస్తాడు. నువ్వు మళ్ళీ తిరిగొచ్చేయక్క, నువ్వు తిరిగొస్తేనే నేను సంతోషంగా ఉంటాను. సోనీ చెప్తూ మళ్ళీ కన్నీళ్లు పెట్టుకుంది. మేఘన ఏమీ చెయ్యలేనట్టు నిస్సహాయంగా చూసింది. మేఘన మీద కోపాన్ని సోనీ మీద చూపిస్తున్నాడని అర్థమైంది. సోనీ తన్నొప్పించి తీసుకెళ్లడానికని వచ్చింది. కానీ సోనీలో చాలా టాలెంట్ ఉంది. అదందరికీ ఎప్పుడు తెలుస్తుంది? సోనీ తన పూర్వీకుల నుండి వారసత్వంగా వస్తున్న వైద్యాన్ని నేర్చుకుంది. దానివల్లే సోనీ ఇంకా బ్రతికుంది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.